Welcome to Politikos media. Steel plant నిర్మాణానికి తమ సొంత భూములు ఇచ్చి ప్రస్తుతం రోడ్డున పడ్డామంటూ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు విశాఖ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ని కలిసేందుకైతే వచ్చారు. గతంలో కూడా వీరు కలెక్టర్ని కలిశారు. సో ఇప్పుడు ప్రధాన వీరి కారణం ఏంటనే విషయంలో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు గతంలో కూడా వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు, ఏంటి అసలు?
మేము స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన నిర్వాసితులమండి. మేము ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చి మాకు యాక్చువల్లీ ఉద్యోగం ఇస్తామని చెప్పారు steel plant management వారు కానీ, అప్పుడు గవర్నమెంట్ వారు కానీ, మాకు ఎటువంటి ఉద్యోగం కల్పించలేకపోగా మాకు కూలి పనులు అనేవి కేటాయించారండి. అది కూడా మాకు are card ఇచ్చి ఎంప్లాయ్మెంట్ సీనియర్టీ ద్వారా మాకు కూలి పనులు అనేవి మాకు కేటాయించారు. అంటే కాంట్రాక్ట్ లేబర్ పనులు అనమాట. కాంట్రాక్ట్ లేబర్ పనులు ఉన్నాయి కదా, సరే ఏదో కుటుంబాన్ని పోషించుకునే స్తోమత ఏదో చేసుకోవచ్చు అని చెప్పేసి మేము కుటుంబాన్ని పోషించుకున్న తరుణంలో కనీసం మాకు చెప్ప పెట్టకుండా రాత్రికి రాత్రే మమ్మల్ని ఏదో ఒక నిర్దోషుల్లాగా ఒక దోషుల్లాగా మమ్మల్ని విధుల్లో నుంచి తొలగించడం అయితే steel plant management చేశారు. ఆ చేసి ఈ రోజుకి 3 నెలలు అయిపోతుందండి. చేసి మేము కలెక్టర్ గారికి ఏదైతే, ఎందుకంటే మేము లాస్ట్ టైం కూడా కలెక్టర్ గారు ఆధ్వర్యంలోనే మేము ఈ కూలి పనులు అనేవి మాకు ఇవ్వడం జరిగింది. మరి అదే కలెక్టర్ గారికి వినిపించుకోవాలని మేము లాస్ట్ టైం కూడా మేము కలెక్టర్ గారికి వచ్చి మేము మా విన్నపాలను అయితే వినిపించుకున్నాము. కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు. కలెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. ఆ తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత ఇదే పొలిటికల్ టీవీ వాళ్ళు కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ చేయగా వాళ్ళ సమక్షంలో కూడా ఇది చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదైతే మా వీడియోని తీయడం ద్వారా ఇది కూడా చాలా బాగా పబ్లిసిటీ అయ్యి అందరిలోకి వెళ్ళడం కూడా జరిగింది. మళ్ళీ ఎంత జరిగినా కూడా వాళ్ళు చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, మా బాధలు చూస్తున్నారు. కలెక్టర్ గారు వెళ్ళి మాట్లాడుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడినా కూడా అధికారుల దగ్గర, స్టీల్ ప్లాంట్ అధికారుల దగ్గర ఎటువంటి స్పందన లేకపోవడం నిజంగా మాకు చాలా బాధాకరంగా ఉంది సార్. ఎందుకంటే మళ్ళీ మేము ఎందుకు కలెక్టర్ ఆఫీస్ మెట్లు ఎక్కాల్సి వచ్చిందంటేనండి, ఈ రోజుకి మేము 3 నెలలు అయిపోయింది సార్. 3 నెలలు అయిపోయింది. మా కుటుంబాన్ని మేము ఎలా పోషించుకుంటాం? ఈ చేతిలో రూపాయి లేదు, జీతాలు లేవు, పిల్లల చదువులు ఉన్నాయి, ఒక పక్క తినడానికి తిండి లేదు. మరి మీరు 3 నెలలుగా జీతాలు లేదు, మీరు అదిగో తీస్తాం ఇదిగో తీస్తాం అని చెప్పేసి మీరు కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు. మొన్న 3వ తారీఖున బుధవారం నాడు కలెక్టర్ గారు డైరెక్ట్గా మా విషయాలు స్పందించడానికి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా steel plant management వాళ్ళతో భేటీ అయ్యి steel plant management వాళ్ళతో మాట్లాడి, మీరు నిర్వాసితులను ఎందుకు తొలగించారు, మళ్ళీ పెట్టుకోవడానికి మీకు ఏంటి ప్రాబ్లం, మేము ఆల్రెడీ వెరిఫికేషన్ చేసి పంపించాం కదా, మీకు లిస్ట్ పంపించాం కదా, మీరు పెట్టాలి కదా అని నిజంగా కలెక్టర్ గారు దేవుడిలాగా మా వచ్చి ఆయన స్పందించారు. స్పందించి మాట్లాడినా కూడా మేనేజ్మెంట్ వారు కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి వీళ్ళందరూ కూడా మేము ఏ నిర్వాసితుడిని తొలగించలేదు, మేము తొలగించిన వాళ్ళందరూ కూడా అప్పుడు మే 20 తారీఖున సమ్మెలో పాల్గొన్న వాళ్ళని తొలగించామని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినట్లు మాకు సమాచారం వచ్చింది. మరి ఆ సమాచారం ఎంత నిజం ఎంత అబద్ధం ఏంటని మేము ఈరోజు కలెక్టర్ గారికి మళ్ళీ మేము మెమోరాండం ఇవ్వడానికి అయితే వచ్చాం. మా తాలూకా బాధలు చెప్పుకోవడానికి వచ్చాం. అయ్యా, మరి steel plant management వారు ఆ రోజు మీరు నిర్వాసితులు తొలగించలేదు, ఓన్లీ ఎవరైతే మన ఈ సమ్మెలో పాల్గొన్నారో వాళ్ళనే తొలగించామని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. మరి మేము సమ్మెలో పాల్గొకుండా ఒక్కరోజు కూడా మేము సమ్మెలో సుమారుగా 8 రోజులు సమ్మె జరిగింది. ఒక్కరోజు సమ్మెలో కూడా మేమిద్దరం పాల్గొలేదు. పాల్గొకుండా స్టీల్ ప్లాంట్ కోసం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉండకూడదని చెప్పేసి మేమిద్దరం కూడా కష్టపడి మేము విధుల్లో ఉన్నట్టు ప్రూఫ్లు ఉన్నాయి. మరి మేము విధుల్లో ఉన్నాం కూడా మీరు మమ్మల్ని ఏ విధంగా తొలగించారు, నేను ఏ విధంగా తొలగించారని చెప్పడానికి మేము మళ్ళీ కలెక్టర్ గారికి నేను లెటర్ పూర్వకంగా మళ్ళీ ఇందులో యాడ్ చేసి తీసుకొచ్చాను. మాకు జీతాల మీద బతుకుతున్న మా ఫ్యామిలీలకి 3 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే మేము అడిగే రైట్ మాకు లేదా అండి? ఇది ఒక కార్మిక హక్కు. అది ఎవరైతే జీతాలు ఇవ్వకపోతే అడిగే హక్కు మాకు ఉంది, అలాగే అడిగాం. అలాగే డ్యూటీలో సేఫ్టీ లేకపోతే సార్ ఇక్కడ సేఫ్టీ లేదని అడిగితే మీరు లీడర్ల తత్వాలు చేస్తే ఇక్కడ ఉండడానికి వీల్లేదని మమ్మల్ని చాలాసార్లు మా డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే బెదిరించడం జరిగింది. మరి అదే కక్షపూర్వకంగానే ఏదో వంకతో తీయాలి అని చెప్పేసి మాకు కనీసం మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా రాత్రికి రాత్రే తొలగించారండి. మరి ఈ విధంగా వాళ్ళు కక్షపూర్వకంగా సాధించితే మేము మాత్రం ఒకటే నిర్ణయించుకున్నాం సార్. ఇప్పటికే 3 నెలలు అయిపోయింది, కలెక్టర్ గారు చెప్పినా వినలేదు, అటు ఎమ్మెల్యే గారు చెప్పినా వినట్లేదు, ఏ నాయకులు చెప్పినా మీరు వినకపోతే ఇది ఆల్రెడీ సీఎం లెవెల్లోకి వెళ్ళింది. మొన్న వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి మీరు ఎటువంటి స్పందన లేకపోతే ఇక కార్మిక స్తంభన మీరు చూడాల్సిందే. మీడియా పూర్వకంగా, వీడియోల పూర్వకంగా మేము ప్రతిదీ తెలియజేస్తాం. ఇదే మీడియా పూర్వకంగా నేను చెప్తున్నాను, మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా నిర్వాసితులు పెట్టుకోకపోతే మాత్రం ఎంతెంతే మరింత కూడా మా నిర్వాసితులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి కానీ, లేదంటే స్టీల్ ప్లాంట్ మీద తిరగబడ్డానికి కానీ, లేదంటే కోర్టులు ఎక్కడానికి కానీ, సీఎండి దగ్గర కానీ ఎక్కడికైనా సరే వెళ్ళడానికి ప్రతి దానికి మేము సిద్ధపడి ఉన్నామని మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఏదైతే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉందో నిర్వాసితులు మేము ఉద్యోగులను తొలగించలేదు, కేవలం ఎవరైతే మిగతా వారు ఉన్నారో వాళ్ళు సమ్మె చేసిన వాళ్ళు ఉన్నారో వారికే నోటీసులు ఇచ్చాం తప్ప నిర్వాసితులు ఎవరిని కూడా తొలగించలేదని చెప్తుంది. దాన్ని మీరేమంటారు?
మరి నేను ఒక నిర్వాసితునే కదా సార్. మరి నిర్వాసితులను ఎవరిని తొలగించకపోతే మేమిద్దరం నిర్వాసితులు 2007లో are card, మా నాన్నగారి తాలూకు ఆర్ కార్డుని మార్చుకొని 2007లో మేము నిర్వాసితులుగా గుర్తింపు పొందాము. మరి అదే ఎంప్లాయ్మెంట్ ఎస్డిసి గారు మాకు ఎంప్లాయ్మెంట్ చేశారు, are card మార్చారు. మా ఆర్ కార్డులు ఎంప్లాయ్మెంట్లు ఫుల్గా ఎంక్వైరీ చేసి వీళ్ళు స్వచ్ఛమైన నిర్వాసితులని మాకు ఒక కేటాయించి మాకు ఒక ఐడి కార్డు ఇచ్చి ఎంప్లాయ్మెంట్ల ద్వారా మేము డిగ్రీలు చదవకపోయినా కనీసం మేము డిప్లొమాలు చేసుకున్నాం. డిప్లొమా మెకానికల్ చేశాను నేను. డిప్లొమా మెకానికల్ మీద మాకు ఉద్యోగం ఇవ్వాలి, కానీ ఉద్యోగం ఇవ్వకపోగా మాకు కనీసం ఏదో కూలి పని కేటాయిస్తాం, మీరు అందాకలా మీ కుటుంబాన్ని పోషించుకోండి అని చెప్పారు. మేము అదే ఆశపడి ఫోన్లో ఇదేదో వచ్చింది, కనీసం ఇదైనా పర్మనెంట్గా ఉంటుంది, నెలకు ఒక 15,000 16,000 వస్తుంది, మా కుటుంబాన్ని ఏదో సాగించుకుందాం అనుకున్నాం సార్. ఈరోజు
ఎంతమంది ఉన్నారండి నిర్వాసితులు ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు?
సుమారుగా 400 మంది ఉన్నారు సార్. ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ ద్వారా జాయిన్ అయిన వాళ్ళు సుమారుగా 280 మంది అండి. అలాగే ఎప్పటి నుంచో 1990 నుంచి కూడా are card ఉండి వాళ్ళు మెయింటెనెన్స్లో జాయిన్ అయ్యి are card ఉండి కూడా మెయింటెనెన్స్గా పనిచేస్తూ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా తొలగించేశారు సార్. వాళ్ళు కూడా ఆర్ కార్డుదారులే. వాళ్ళవి కూడా మొన్న ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు ఎవరైతే నిర్వాసితులందరినీ తొలగించారో వాళ్ళందరిది కూడా లిస్ట్ అండ్ ఫైనల్ చేసి అది కలెక్టర్ గారికి పంపించారు. సార్ మీరు ఇలాగ నిర్వాసితులు తొలగించారు, మీరు ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా ఎస్డిసి గారికి అప్ చెప్తే ఎస్డిసి గారు కూడా ఫుల్గా వెరిఫికేషన్ చేశారు. వీళ్ళందరూ పక్కా నిర్వాసితులే అని చెప్పి ఎస్డిసి గారు కూడా మాకు ఒక మెమోరాండం ఇచ్చారు. అదే లెటర్ పట్టుకొని మేము స్టీల్ ప్లాంట్ వారికి కూడా చెప్తే స్టీల్ ప్లాంట్ వారేమో మీరు పంపించండి మేము చూస్తామని చెప్పారు. ఆ లిస్ట్ వెళ్ళి సుమారుగా ఈ రోజుకి నెల రోజులు అయిపోతుందండి. ఎటువంటి ఎలాంటి లిస్టులు పంపించినా కలెక్టర్ మాట్లాడినా ఎటువంటి స్పందన లేకపోవడం నిజంగా మాకు బాధ అనిపించి ఈ రోజు మళ్ళీ మేము కలెక్టర్ ఆఫీస్ మెట్లు ఎక్కాము. మరి రేపు పొద్దున్న ధర్నాలకు కూడా మేము అయితే సిద్ధపడడానికి రెడీగా ఉన్నాం సార్. ఎందుకంటే మా కడుపు మాడుతుంది, మా నిర్వాసితుల కుటుంబాలన్నీ కూడా రోడ్లు పడేలా ఉన్నాయి. మరి దేనికైనా సిద్ధపడే మేమైతే ముందుకు వచ్చాం సార్.
ఏదైతే స్టీల్ ప్లాంట్కు సొంత భూములు ఇచ్చి తమకు ఉద్యోగం ఉపాధి వస్తుందన్న ఒకే ఒక ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చి నేడు రోడ్డును పడే పరిస్థితి తమకు నెలకొందని, దాదాపు 3 నెలల నుంచి తాము ఇంటి వద్దే ఉంటున్నామని, తాము ఉపాధి కోల్పోయిందని, కూలీగా తను తీసుకున్నప్పటికీ కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా పనికి వెళ్ళేవాడమని, కానీ ఇప్పుడు కేవలం ఇంటి వద్దే ఉంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పటికైనా ఏదైతే మనం గతంలో పబ్లిష్ చేసిన వార్త కథనం ఆధారంగా జిల్లా కలెక్టర్, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కూడా ఏదైతే స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో చర్చించారు. చర్చల అనంతరం కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈవేళ కలెక్టరేట్కు మరొకసారి వీరు వచ్చి ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.